గార్డెన్లో కొత్తగా నాటిన గులాబీలు కొన్ని ఉన్నాయి. అలాగే పాత గులాబీ మొక్కలకి చిగుర్లు వచ్చి పువ్వులు అవుతున్నాయి. అవి ఒకసారి చూద్దాము. నమస్తే, నేను Gayathri Devi. Welcome to ismart rythu bidda. ఇది తెలుపు, బాగా తీగలాగా పెరుగుతుంది. అందుకే ఇక్కడ దేవగంధర్వ మొక్క ఉంటే సపోర్ట్ చేసి కట్టేశాను. ఇగోండి, బాగా పొడవుగా పెరుగుతుంది. ఇది నాటు వెరైటీ. దీంతో పాటు నాటినవి అంత బాగా పెరగట్లేదు, కానీ ఇది బాగా అవుతుంది. పువ్వులు కూడా బాగా పోస్తుంది. పువ్వులు తీయకుండా మనం ఉంచేస్తే మూడు రోజుల వరకు ఉంటున్నాయి. ఇది ఆరెంజ్ కలరు. ఆ తెలుపుతో పాటే నాటాను, కానీ నెమ్మదిగా పెరిగి దానంత గ్రోత్ అయితే లేదు. ఇగోండి, ఇది కూడా సేమే. మూడు గులాబీలు ఒకేసారి నాటాను. అప్పుడప్పుడు ఒక్కొక్కటి అవుతుంది, కానీ పెద్ద ఎక్కువగా అవ్వట్లేదు. ఈసారి తెచ్చేవి నాటు మొక్కలే తెద్దాం అనుకుంటున్నాను, నాటు వెరైటీలు ఏవైనా. ఇది ఇదిగోండి, ఈ టై ఇలాంటి మొక్కలు ఒక రెండు మూడు తెద్దాము, నాటుదాం అనుకుంటున్నాను. బాగా పెరుగుతున్నాయి, పువ్వులు కూడా అవుతున్నాయి. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా ఇంకా మొగ్గలు ఉన్నాయి. ఇదిగోండి, మనకి పువ్వులు అయిపోతుంటే ఆ అయినవి కొంచెం చిన్న కొమ్మలాగా కట్ చేసేయాలి. అప్పుడు మళ్ళీ మనకు కొత్త చిగుర్లు వచ్చేస్తాయి. ఇది పింక్ కలరు, గులాబీ రంగు నాటు. కాకపోతే ఇంకా చిగుర్లు రాలేదు, వర్షాలు పడుతున్నాయి కదా. ఇదిగోండి, ఇది కూడా సమ్మర్లో తీసుకున్నాను. బాగా అస్సలు అవ్వట్లేదు. ఇప్పుడిప్పుడు ఏదో ఒకటి రెండు చిగుర్లు వస్తుంది, చూడాలి. ఇవి కూడా రెండు తెలుపు నాటు, ఇవి బాగానే చిగుర్లు వచ్చి పువ్వులు అవుతుంది. ఇదిగోండి, వర్షం పడింది, అందుకే మొక్కలు కూడా చాలా తాజాగా ఉన్నాయి. కొన్ని మొగ్గలు వస్తుంది, చిగుర్లు కూడా బాగా స్పీడ్గా వస్తున్నాయి. వర్షాలు అవి పడుతున్నాయి కదా. ఇగోండి, నాటు వెరైటీలు అయితే బెటరు. ఎప్పుడైనా వర్షాకాలంలో తీసుకుంటే మొక్కలు మనకి బ్రతుకుతాయి. సమ్మర్లో తీసుకుంటే మాత్రం మ్యాక్సిమం చాలా మొక్కలు పో పోతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.